ఈ సంక్రాంతి పండుగను మనం కృతజ్ఞతల సమర్పణ పర్వంగా ఎందుకు జరుపుకుంటాం? నేటి యువతరం ఈ సంక్రాంతి పండుగ నుంచి ఎటువంటి స్ఫూర్తిని పొందాలంటారు?
ఒక విషయాన్ని మనం స్వీకరించాం, తీసుకున్న వెంటనే, తెలిసిన వెంటనే ఆ ఇచ్చిన వారికి ధన్యవాదాలు చెప్తాం. ఆంగ్లంలో thanks అంటూ ఉంటాం. ఇంతటి పాడిని, ఇంతటి పంటను మనకు అందించినటువంటి ప్రకృతికి ధన్యవాదాలు చెప్పాలి. సహాయ సహకారాలు అందించినటువంటి పశువులకు ధన్యవాదాలు చెప్పాలి. భూమాతకు కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించాలి. సూర్యకాంతిని అందించినటువంటి ఆ సూర్య భగవానునికి ధన్యవాదాలు చెప్పాలి. ప్రకృతికి, పర్యావరణానికి, వృక్షాలకు, జంతుజాలానికి వందన సమర్పణ చేయడమే సంక్రాంతి పండగ. భోగినాడు భోగి మంటలు వేసి స్నానాధికాదులు పూర్తి చేసుకుని, అలాగే బొమ్మల కొలువులను ఏర్పాటు చేసి ప్రదోష సమయంలో చిన్నారి బాలబాలికలకు భోగి పళ్ళను పోసి ఆ భోగి పళ్ళు అందించినటువంటి ప్రకృతికి సూర్యకాంతి కారణంగా వృద్ధికారకంగా మనమంతా ఎదుగుతున్నాం కనుక సూర్య భగవానుడికి కృతజ్ఞతలు చెప్పడం. సంక్రాంతి నాడు గతించిన పితరులకి ప్రీతికరంగా తర్పణాలు విడిచి వారి కారణంగా దేహం కలిగింది, వారికి మనం భూః పితృస్తర్పయామి, భువః పితృస్తర్పయామి, సువః పితృస్తర్పయామి, భూర్భువస్వః అంటూ వసుధ రూపాలలో వారికి కృతజ్ఞతలు చెప్పడం. ప్రకృతికి పర్యావరణానికి అనుకూలంగా అనుగుణంగా పాడి పంటలు అందించిన కారణం చేత పశువులు అందించిన ఆ గోమయంతో గొబ్బెమ్మలు సిద్ధం చేసి వాకిలిలో ఉంచి పూజించడం. పేడని పూజించేటటువంటి సంస్కృతి ప్రపంచంలో ఎక్కడైనా ఉందా అంటే అది మన దేశంలోనే. ఏ పండుగలలోనైనా ఉందా అంటే అది సంక్రాంతిలోనే. అంటే నిష్ఠూరంగా ఏ వస్తువును చూడకూడదు. ప్రతి వస్తువులో కూడా ఒక ప్రయోజనం కలిగించే గుణం ఉంటుంది. ఆ ప్రయోజనం ఏమిటో తెలుసుకోవాలి, ధన్యవాదాలు చెప్పాలి. అందునిమిత్తమై సంక్రాంతి నాడు ఇలా మనం నువ్వులు బియ్యం కలిపిన పదార్థాన్ని ఆహారంగా తీసుకోవడం. కనుమ నాడు కూడా ఇలాంటి పాటింపులనే పాటిస్తూ పశుపక్ష్యాదులకి మేలు కలిగించే విధంగా పాడి పంట అందించేటటువంటి ఆ పశువుల కొట్టాన్ని శుభ్రం చేయడం, పశువుల పాదాలను కడిగి పసుపు రాచి కాలి గిట్టలకు గజ్జలు వేసి మెడలో గంటలు వేసి వాటికి నమస్కరించి వాటి చుట్టూరా ప్రదక్షిణలు చేసి వాటి పచ్చికను అందించి వాటితో మమైక్యంగా జీవించడం, ఇది మానవతావాదానికి, మానవత్వ జీవన విధానానికి పరాకాష్ట. కనుక కృతజ్ఞతాపూర్వకంగా సూర్య భగవానుడికి ప్రీతికరంగా కృతజ్ఞతలు చెప్పడం, ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా, ఆలస్యం ఏముందిలే అందరూ వేచి ఉంటారులే అనుకని పరమాత్ముడు ఆలస్యంగా రాడు కదా. సూర్యుడు ఏనాడైనా ఒక్క నిమిషమైనా ఆలస్యంగా వస్తే ప్రపంచమంతా కింద మీద అయిపోతుంది. కాబట్టి ఆయన ఆలస్యంగా రాడే, సమయానికే వస్తాడు. కనుక మనం కృతజ్ఞతాపూర్వకంగా ఆ స్వామికి ప్రీతికరంగా ఇదమర్ఘ్యం సమర్పయామి సూర్యార్ఘ్యం.
అలా కృతజ్ఞతాంజలిని అందిస్తూ ప్రతి జీవికి, ప్రతి ప్రాణికి కృతజ్ఞతాపూర్వకంగా మన జీవితాన్ని మీకోసమే, మీరు మేము కలిస్తేనే మనం అన్నట్టుగా జీవించే విధానాన్నే అన్ని పండుగలలోకెల్లా కూడా సంక్రాంతి పండుగ ఇలా విశేషంగా మనకు తెలియజేస్తుంది.
గురుగారు, మరి సంక్రాంతిని సూర్య సంక్రాంతికి అభివర్ణించడంలో ఆంతర్యం ఏమిటి? సూర్య ఆరాధన అనేది మన దేశంలోనే ఉందా, ఇతర దేశాల్లో కూడా ఎక్కడైనా ఉందా?
అనేక దేశాలలో సూర్య ఆరాధనని నేటికి మనం గమనించవచ్చు. ఏ దేశమైనా ఆ దేశానికి సంబంధించిన చిహ్నం అంటే ఆ దేశ పతాక, జెండా అంటాం మనం. జపాన్ దేశానికి సంబంధించిన జెండా ఉదయించే సూర్యుడు, తెల్లగా ఉండే వారి జెండాలో మధ్యలో వృత్తాకారంలో ఉదయించిన సూర్యుని ఛాయాచిత్రం ఉంటుంది. జపాన్ దేశం వారంతా కూడా సూర్యుడిని ఆరాధన చేస్తారు. అలాగే చైనా కావచ్చు, థాయిలాండ్ కావచ్చు, సయాం అనే పేరు గల దేశం కావచ్చు, సింగపూర్ కావచ్చు, మలేషియా కావచ్చు, రష్యా కావచ్చు, అధిక భాగం ఆసియా దేశాలన్నిటా కూడా ఈ సంక్రాంతి పండుగను వేరువేరు పేర్లతో వాళ్ళు పాటిస్తూ ఉంటారు. అలాగే సూర్య ఆరాధన కూడా చేస్తూ ఉంటారు. దేశ విదేశాలలో వారి వారి దేవతా సంబంధంగా చేసేటటువంటి స్తోత్రాలలో సైతం ప్రత్యక్ష భగవానుడిగా సూర్య ఆరాధనను, సూర్యుని స్తోత్రం చేయడం కూడా మనం గమనించవచ్చు. అమెరికా సంయుక్త రాష్ట్రాలంటే 600 ఏళ్ల క్రింద నూతనంగా ఉండే దేశాలు ఇవి. అతపూర్వం ఈ దేశాలు లేవు. కానీ ఆ దేశాలలో ఇంగ్లండ్ ఆదిగా గల దేశాలలో 38 ఆ వర్గాల సమూహం. ఆయా దేశాలలో కూడా మనం గమనిస్తే సూర్య ఆరాధన, సూర్యోపస్థానం అన్న పేరిట సముద్రానికి నదులకు సంబంధించినటువంటి ఆ మట్టి, నొరగ, ఇసుక రాచుకొని స్నానాధికాదులు చేయడం మడ్ బాత్ అన్న పేరిట, సముద్ర తీరంలో స్నానం చేయడం సముద్ర స్నానం అన్న పేరిట సూర్య ఆరాధన ప్రపంచ ప్రసిద్ధం. కొలంబియా ఇత్యాదిగా గల దేశాలలో సౌర ఆర్ఘ్యం మన గాయత్రీ మంత్రం వంటి మంత్ర రూపంతో వారు వారి వారి భాషలలో అలా నీరు విడిచిపెట్టి ఆ తదుపరి భోజనం చేస్తారు. గమనిస్తే ఈ పండుగ మన దేశానికి మాత్రమే పరిమితం అని కాకుండా యావత్ ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో కూడా ఉంది. ఈ సంక్రాంతిని సూర్య సంక్రాంతి అని ఎందుకంటారు అని కూడా ఒక అంతర్భాగంగా ప్రశ్నగా అనుకుంటే, ప్రారంభంలో అనుకున్నప్పుడు ఆ పదం కనుక సూర్య గమనాన్ని ఆధారం చేసుకుని కాలాన్ని లెక్క పెట్టడం సనాతన భారతీయంలోని 9 ప్రధానమైనటువంటి కాలగణన సిద్ధాంతాలలో ఒకటి. కాలాన్ని లెక్కపెట్టేవి జ్యోతిష శాస్త్రంలో 9 విధానాలు. ఇందులో ఒకటి సౌరమానం, సూర్య గమనాన్ని ఆధారం చేసుకొని కాలాన్ని లెక్కపెట్టేది. అలా ఆ లెక్కపెట్టే క్రమంలో సూర్య గమనం మకర రాశిలోనికి సంక్రమణం చేసినది మొదలుగా ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం అవుతుంది.
ఈ ఉత్తరాయణ కాలం ప్రారంభం కావడంతో వెలుతురు కాలం పెరుగుతుంది. ఇక సూర్యకాంతి మనలో ఉత్సాహాన్ని, ఆనందాన్ని, ఉద్వేగాన్ని పెంచడంతో మనం స్ఫూర్తిదాయకమైన, చైతన్యవంతమైన, అధిక ప్రయోజనాన్ని భౌతికంగా కనిపించే పనులకు శ్రీకారం చుడతాం. అందుకోసమే మకర సంక్రమణాన్ని సూర్య సంక్రమణంగా అంటూ సంబోధించింది ఈ జ్యోతిష శాస్త్రం. అలా చూసినప్పుడు 12 సంక్రాంతులు, మేష సంక్రాంతి, వృషభ సంక్రాంతి, మిథున సంక్రాంతి, కర్కటక సంక్రాంతి, ఇలా ఈ క్రమంలో అన్నీ కూడా సంక్రమం కొత్తగా పొందేవి. అన్నీ సౌర సంక్రమణములే, సూర్య సంక్రాంతులే. కానీ ఈ 12ంటిలో మకర సంక్రమణాన్ని మరింత ప్రత్యేకంగా సూర్య సంక్రాంతిగా, దేవతలకు పగటి కాలం ప్రారంభం అవుతున్న తరుణంగా జ్యోతిష శాస్త్రం అభివర్ణించింది. ఇది ఈ మాటలో ఉండే అంతరార్థం.